ఖచ్చితంగా చంద్రబాబు మళ్ళా CMA.
Very good, very good, very good.
తక్కువ సీట్లతో సీఎం చంద్రబాబు అవుతాడు.
మళ్ళా తిరిగి వచ్చేదే ఏం లేదండి.
ఎక్కువ కాదు, తక్కువ సీట్లతో సీఎం చంద్రబాబు మళ్ళా.
అవునవునవును, ఇంకా గెలిపించుకోకపోతే మనం వేస్ట్ ఊరికే.
ఇంతకంటే ద్రోహం మన దగ్గర లేదు.
Very good, very good.
ఏం ద్రోహం చేసినాడు మనకు?
అయ్యా
పింఛన్ తక్కువ, బియ్యం తక్కువ, ఏ తక్కువ ఆటోలు కంటే, ట్రాక్టర్లు కంటే ప్రతి ఒక్కటి బీసీలకి, ఎస్సీ ఎస్టీలకు కరెంట్ ఛార్జీలు కంటే మొత్తం అన్ని బ్యాన్ చేసినాడు.
అన్నీ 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 అవునా? అన్నం పెట్టిన వాడికి అన్యాయం చేస్తే ఇంకంతే.
అది
ఇది 1 మంత్ పడితే కనుక కిలోమీటర్ గ్రౌండ్ లెవెల్ వచ్చేస్తుంది.
సార్, ఈ పక్క ఆ పక్క బోర్లు ఉన్నాయి కదా, దీనికి మొత్తం జామ్ గుండేస్తుంది
మీ బోర్లన్నీ ఛార్జ్ అయిపోతాయి, అది బాగా ఇది అవుతుంది.
వన్ మంత్ పడుతుంది ground level పెరగాలంటే.
1 month. Okay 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 okay.
వాటర్తో సమస్య లేకుండా పోయిపోయింది.
సార్.
ఇంక సమస్య లేకుండా పోయి వాటర్
సమస్య లేదు.
అసలు ఎక్కడ విజయవాడ కృష్ణమ్మ, మనకేంది నా నీళ్ళు?
శ్రీశైలం ఏడక్కడుంది, మనకు కర్నూలు దగ్గర మనకు కేటాయించిన పుంగనూరు కెంపే కెనాల్ కాలువ ఏడుంది, మనం ఏడున్నామా?
కృష్ణా పుష్కరాలు వస్తుంటే మనం వాడికి పోతా అంటే పుష్కర స్నానానికి.
పోయినాం సార్.
ఇప్పుడు ఏడే మునగడమే
ఇవే సార్ కృష్ణా పుష్కరాలు నీళ్ళు వస్తాడు, ఇవే కృష్ణానది నీళ్ళు ఇవే.
అంతే, ఇవే ఇంకేముంది.
మేము పోయి 5,000 ఖర్చు నాకు పోయి మునిగేసి వచ్చిన కృష్ణానదిలో
ఇప్పుడు ఫ్రీగా మునగచ్చా.
ఇప్పుడు ఫ్రీగా మునగలేడా?
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.